జరగల.
హ్మ్. హ్మ్.
అక్కడ చచ్చిపోతేనో లేకపోతే ఏదైనా కేసులు అయ్యి వాళ్ళు పోటీ చేయడానికి అనర్హులైతేనో మార్చారు ఇంతవరకు.
హ్మ్. హ్మ్.
బట్ ఒక సైనికుడికి సీట్ ఇచ్చి, సామాన్యుడికి సీట్ ఇచ్చి మార్చినటువంటి చరిత్ర అదే కదా చెప్పింది.
అదే. అదే ముందు ఇవ్వకుండా ఉంటే అయిపోయేది కదా! అభ్యర్థిని ప్రకటించకుండా ఉంటే అయిపోయేది కదా!
భారతదేశ చరిత్రలో మొత్తం ఆంధ్రప్రదేశ్లో విచిత్ర రాజకీయం నడుస్తుంది అంతే, అంతకు మించే.
అప్పుడు కూడా చాలా గొప్పగా చెప్పుకున్నారు అందరూ. ఆయనకి అసలు అంత లేకపోయినా రాజకీయ అనుభవం పిలిచి ఇచ్చారు సీటు, చాలా మంచి పని చేసింది భారతీయ జనతా పార్టీ అని అనుకున్న ఆయన్ని శ్రీనివాస వర్మ గారి విషయంలో. తర్వాత ఆయన పాపం 2-3 సార్లు అవమానాలు కూడా పడ్డాడు. ఆయన కండువా తీయించేశారు మెడలో వాళ్ళు. ఎంత జరిగి చివరికి ఆయన పక్కన పెట్టారు. అంటే బాబు గారు వెన్నుపోటు రాజకీయం భవిష్యత్తులో టీడీపీ బీజేపీ చూడబోతుందా ఆఫ్టర్ రిజల్ట్స్?
వెన్నుపోటు రాజకీయం ఏం లేదు, స్వార్థం, పురంధేశ్వరి స్వార్థం బాబు గారు వాడుకున్నారు, అంతకు మించి.
అంటే వీళ్ళు గెలిచిన తర్వాత పార్టీలో బీజేపీ కండువా కప్పుకొని 5 ఏళ్ళు ఉంటారని గ్యారంటీ ఉందా సార్ ఫస్ట్?
బీజేపీ అధికారంలోకి, తెలుగుదేశం అధికారంలోకి వస్తే అక్కడికి పోరు,
అంటే ఒక ఇప్పుడు వరకు ఒక సీఎం రమేష్, ఒక సుజనా చౌదరి ఎలాగా కంటిన్యూ అయ్యారో ఈ కాషాయ కండువా వేసుకుని అలాగే వీళ్ళు కూడా కంటిన్యూ అవుతారా?
అంతే ఉంటారు. తెలుగుదేశం అధికారంలోకి రాకపోతే తేడా ఉంటుంది.
రాజీనామాలు చేయరేమో మేబీ.
ఇక ఈయన పోడు తెలుగుదేశానికి అప్పుడు, అంతే.
అవునా?
తెలుగుదేశం అధికారంలోకి రాకపోతే నల్లమిల్లి తెలుగుదేశానికి పోడు. తెలుగుదేశం అధికారంలోకి వచ్చిందంటే నల్లమిల్లి భారతీయ జనతా పార్టీ అనే జెండా కూడా సచ్చినా పట్టుకోడు, రేపు పొద్దున కండువా కూడా కప్పుకోడు,
అవును. కానీ ఈయన బీజేపీ ఎమ్మెల్యేగానే కొనసాగాల్సి వస్తుంది కదా.
తప్పదు కదా, అది మార్చలేరు కదా.
అంటే మొన్న.